అంటే ఒకని ఆత్మీయ జీవితం అనేది దేవుని మీద ఆధారపడి ఉంది. హల్లెలూయా. ఈరోజు మన జీవితం, మన కుటుంబం ఎవరి మీద డిపెండ్ అయి ఉందంటే నీ మీదే. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకొని నీ కుటుంబాన్ని ఫలభరితముగా చేయాలని కోరుకుంటున్నాడు. మరి ఇలాంటప్పుడు ఏం జరుగుతుంది అంటే, అక్కడ రాసి పెట్టాడు కదా, ఎవడు నా యందు నిలిచి ఉంటాడో వాడు బహుగా ఫలిస్తాడు. నేను ఎవని యందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడు. నాకు మీరు వేరయ్యుండి అన్నాడంటే వేరవుతున్నారని అర్థమేగా. అవునంటారా కాదంటారా? నాకు వేరై అంటున్నాడంటే వేరవుతున్నారు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఒక్కసారి ఆలోచిద్దామండి. మొదట్లో ఏమో శత్రువు ఎదుటికి వచ్చినా కానీ యేసునామములో గద్దించిన వ్యక్తులు. ఆమేన్. శత్రువు ఎదుటికి వచ్చాడు అనుకో, ప్రార్థనలో కానీ ఎందులో కానీ ఎదురుకొచ్చాడు అనుకో, పో యేసునామంలో అన్న వ్యక్తులు. కానీ ఈరోజు కుక్క ఏడ్చినా కుక్క అరిచినా భయం వేస్తుంది ఒక్కొక్కరికే. నిజం నిజమండి. కుక్కలు అరుతున్నాయి లోపలవా, ఏంటంట, కుక్కలు అరుస్తున్నాయి కొంచెం లోపల పోదా, పిల్లలు బయట ఉండకూడదు. శత్రువు ఎదుట నిలబడితే గద్దించి ఎదిరించి భయపెట్టిన వాళ్ళం, అంత స్థాయి మెయింటైన్ చేసిన మనం ఈరోజు కుక్క ఏడ్చినా మనుషులు అరిచినా భయపడిపోతున్నారు జనాలు. ఆత్మీయత ఎంత దిగజారిపోతుందో చూడండి. రోషం తగ్గిపోతుంది, దేవుడితో బంధం తెగిపోతుంది. ప్రతి చిన్నదానికి భయపడుతున్న పరిస్థితులు. ఆకు కదిలితే, గంట కింద పడితే, రేకు కింద పడితే, ప్లేటు కింద పడితే, ఆకు కదిలితే భయపడే వాళ్ళు ఎక్కువైపోయారండి. అవునంటారా కాదంటారా? చెప్పాలి గట్టిగా. నిజమే. కుక్క అరుస్తుంది, ఎవరు వస్తున్నారో, ఏదో వస్తుంది, ఏడ నుంచి వచ్చిందండి? మన ఆత్మీయ జీవితాలు ఎక్కడికో వెళ్ళిపోయినాయండి. ఒకనొకప్పుడు సర్లే పర్లే రా చూసుకుందాం ప్రార్థన చేద్దాం రా అన్న మనం ఈరోజు ఎక్కడ దిగజారిపోతున్నామో చూసుకోవాలి. చాలా బాధాకరమైన విషయం. ఒకనొకప్పుడు ఇదే మందిరంలో ఇక్కడే చావు బతుకులో ఉన్న వ్యక్తుల కోసం పరుగెత్తుకొచ్చి ప్రార్థన చేసిన వాళ్ళం కాదా?
ఒకానొకప్పుడు ఒకరికి బాగలేదంటే అందరూ కలిసిపోయి ప్రార్థన చేయలా? ఈరోజు ఏం పట్టిద్దో, ఎటు నుంచి వచ్చి పట్టిద్దో. ఆత్మీయత దిగజారిపోయింది, ఆత్మీయత లేదు, శత్రువుకి పూర్తిగా లోబడిపోయే అవకాశాలు వచ్చేసాయి. నిజమే, ఆత్మీయతలో చల్లారిన వ్యక్తులు శత్రువుకు భయపడతారు. శత్రువుకు కాదు, ప్రతి చిన్నదానికి భయపడతారు. నిజమండి. నేను మొన్న ఆ ఊర్లో వడ్డేశ్వరంలో ఒక వాక్యం చెప్పాను. ఏంటంటే, ప్రపంచంలో ఎంతోమంది యేసు ప్రభు దగ్గరికి రాకపోవడానికి కారణం ప్రభు నమ్మిన వాళ్ళ వలనే. యేసు ప్రభు నమ్మిన వ్యక్తుల వలనే యేసు ప్రభు దగ్గరికి రావట్లేదు జనాలు. ఎందుకో తెలుసా? ఒకానొకప్పుడు నా ఆత్మీయతని అంతటిని మర్చిపోయి ఈరోజు లోకానుసారంగా బ్రతుకుతున్న బ్రతుకులను చూసి జనాలు రావట్లేదండి. నిజం. ఏయ్ సైలెంట్గా ఉండు. నిజమండి అది. ఇప్పుడు మనం ఒక్కసారి ఒక కాటా పడదాం. ఏ కాటా? తోకపు కాటా. కాటా తీసుకున్నాం అనుకోండి, ఇది చీపురు పుల్ల అంటారా? ఇది కాటా అనుకోండి. ఏంటిది ఇది? చెప్పాలి, ఇదేంటి? చీపురు పుల్ల అండి. సరే, కాటా అనుకోండి. ఇటు సైడ్ ఏమో మొదటి ఆత్మీయ జీవితం, ఇటు సైడ్ ఏమో ఇప్పుడు ఆత్మీయ జీవితం. కొలతలు వేస్తే ఎటు దిగిద్దండి? కొలతలు వేస్తే ఎటు దిగిద్ది? మొదట ఆత్మీయ జీవితమా, ఇప్పుడున్న ఆత్మీయ జీవితమా? ఎటు కింద దిగాల? ఇటా? ఇది మొదటి ఆత్మీయ జీవితం. ఇప్పుడు ఇది ఇటుందా ఇటుందా? ఆహా, ఇటే ఉంది. మొదటి ఆత్మీయ వైపే కింద దిగిద్ది, అది పైకి లేసిద్ది. లేదు, కింద దిగమంటే దిగదే, ఎందుకంటే బరువు ఉంది. ఇది మొదట ఆత్మీయ జీవితమే బరువు, ఇప్పుడు ఆత్మీయ జీవితం బరువు లేదు. ఎందుకంటే ఆకు కూడా భయపడుతున్నాం కదా, పూర్తి ఆకుకే భయపడే రోజులు వచ్చేసినాయి. ఆకుకి, కుక్కకే, మనిషి చెప్పిన మాటకే పూర్తిగా భయపడే విధమైపోయింది ఆత్మీయ జీవితం. మొదట ఆత్మీయ జీవితం కిందకి వెళ్ళిపోతుంది, బరువు ఎక్కువైంది, ఇదేమో పైకి వచ్చేసింది. ఇంకెక్కడండి మన జీవితాలు? ప్రతి దానికి భయపడిపోయే పరిస్థితులు ఎదురైనాయి. ఒకానొకప్పుడేమో ఎర్ర సముద్రం ఎదుటున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు పోయేస్తున్నాములు అన్నారు. ఏమైంది అది? ఏమైంది అది? సముద్రం చీలిపోయింది.
యోర్దాన్ నది దగ్గరికి వెళ్ళి మా వల్ల కాదు, మేము దాటలేము దీన్ని. ఏమండి, కాలువ వేరు కాదండి సరే, కాలువ వేరు, నది వేరు, నది వేరు, సముద్రం వేరు. వీళ్ళు సముద్రాన్ని చీల్చిన వాళ్ళు. వీళ్ళు ఎవరో సముద్రాన్ని చీల్చిన వాళ్ళు. వీళ్ళు నది దగ్గర పోయి మా వల్ల కాదు, మాకు చేత కాదు. ఏమండి, సముద్రం ఎక్కడా, నది ఎక్కడ అంటే ఆత్మీయ స్టాండర్డ్ పడిపోయింది. ఇప్పుడు చిన్నది కూడా పెద్దదిగా కనపడుతుంది. బలిచ్చే దగ్గర మన ఆత్మీయత ఎలా అయిపోయిందంటే, అబ్రాహం గారు వచ్చారండి, ఇసాక్ గారు కూడా వచ్చారు, ఆఖరికి గొర్రె గారు కూడా వచ్చారు, ఆఖరికి అపవాది గారు కూడా వచ్చారు. ఏమైపోయింది? అందరినీ ఒకే విధంగా పెట్టి పడేసిన. అబ్రాహం గారు ఓకే, ఇసాక్ గారు ఓకే, గొర్రె గారు అట, మళ్ళీ దేవుడు గారు, అపవాది గారు. అంటే అన్ని ప్లేసులు ఒకే స్థానం వచ్చేసింది. దేవుడికి ఒకే స్థానం, మనిషికి ఒకే స్థానం, దెయ్యానికి ఒకే స్థానం, ఆఖరికి పశువులకు కూడా ఒకే స్థానం. మొత్తం ఒకటే. దేవుడికి స్థానం లేదు, అందరిని కలిపేసి కొట్టేసి పడేశారు. ఇది మన ఆత్మీయ జీవితం. నిజంగా చాలా బాధాకరం అండి. నేను ఒక్కసారి నన్ను అడగనీయండి, మొదటిలో ఏమీ లేనప్పుడు మన ఇల్లు ఎలా ఉన్నాయి, ఈరోజు ఇల్లు వచ్చాక ఎలా ఉన్నాయి? హృదయపూర్వకంగా హార్ట్ఫుల్గా చెప్పండి. ఇంట్లో నీళ్లు గారుతున్నప్పుడు ఇల్లు ఎలా ఉంది, ఆత్మీయత ఎలా ఉంది? డాబాలు కట్టుకున్న తర్వాత ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఎలా ఉందండి ఆత్మీయ జీవితం? నేను మిమ్మల్ని అడగాలని ఖచ్చితంగా అడగాలని అడుగుతున్నా. ఎందుకంటే మీ ఇళ్ళ కోసం ప్రార్థన చేసిన వ్యక్తిలో నేను ఉన్నా. నాకు నన్ను కూడా నేను అడుక్కుంటున్నా. మాది ఒకనొకప్పుడు మా ఇల్లు ఎలా ఉందో తెలుసా? మీకు తెలుసు. 4 పడకల ఇల్లు, 4 పలకలకు ఉండేది.